ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త గుణపాఠాన్ని మీరు నేర్చుకుంటారు. అయితే ఏ విషయం కారణంగా ఎటువంటి అంశాల్లో ఒక కొత్త గుణపాఠ. శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. పాఠాన్ని మీరు నేర్చుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ఈ కుంభరాశి అనేది శని గ్రహాధిపత్యం కలిగిన రాశి. ఈ రాశివారు సాధారణంగా ఆలోచనల్లో చాలా లోతైనవారు, సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలనే తపనను కలిగినవారు, కొత్త ఆలోచనలు, కొత్త ప్రయోగాలు, కొత్త సాంకేతికతలో ఆసక్తి కలిగినవారు, ఇతరుల కష్టాలను అర్థం చేసుకుని సహాయం చేయాలి అనే మనసు కలిగినవారు. కానీ ఒకే సమయంలో కొన్నిసార్లు హఠాత్తుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో తమ ఆలోచనే సరైందని పట్టుబడతారు. అలాగే ఒక్కోసారి ఎవరైనా తమను తప్పు పట్టినా కానీ సులభంగా దాన్ని తప్పు అని అంగీకరించరు. ఇటువంటి లక్షణాలు వారికి కొన్నిసార్లు పెద్ద విజయాలు తీసుకుని వస్తే, కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరమైన సమస్యలను కూడా తీసుకుని వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక కుంభరాశి వ్యక్తులకి చూస్తే, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని మీరు ఎదుర్కొంటారు. ఉదయం నుండే మీ యొక్క మనసులో కొత్త గందరగోళం నెలకొంటుంది. ఏదో కొత్తగా నేర్చుకోవాలి అనే కోరిక కూడా మీకు కలుగుతుంది. ఒక నిర్ణయం తీసుకునే సందర్భంలో ఆ నిర్ణయం సరైందా కాదా అన్న అనుమానం కూడా మీకు కలుగుతుంది. అలాగే మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సంఘటన మిమ్మల్ని ఆలోచనలో ముంచెత్తే విధంగా ఉంటుంది. ఆ సంఘటన మీ యొక్క వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం లేదా ఉద్యోగ జీవితంతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఆ అనుభవం వల్ల తప్పకుండా ఒక కొత్త గుణపాఠాన్ని నేర్చుకోవలసి వస్తుంది. అయితే గుణపాఠం అనగానే మనకు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక సంఘటన కానీ లేదా అనుభవం కానీ మన యొక్క జీవితంలో శాశ్వతమైన మార్పును తీసుకుని వస్తే దాన్ని గుణపాఠం అని చెబుతాం. ఉదాహరణకి ఒక తప్పు చేస్తే దాని ఫలితం మనకు బాధ కలిగిస్తే కనుక భవిష్యత్తులో ఆ తప్పు పునరావృతం చేయకుండా నేర్చుకోవటమే గుణపాఠం. ఒక వ్యక్తి మనతో అన్యాయంగా ప్రవర్తిస్తే భవిష్యత్తులో ఎవరు నిజమైన వారు, ఎవరు కపటులు అన్నది గుర్తించగలిగినటువంటి శక్తి కలుగుతుంది. అందుకే ఈరోజు కుంభరాశి వారు ఎదుర్కొనే గుణపాఠం వారి యొక్క జీవితానికి ఒక మలుపు లాంటిదిగా ఉంటుంది. అలాగే ఈరోజు మీరు నేర్చుకునే గుణపాఠం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని నమ్మటం మంచిదే, కానీ అతిగా ఎవరిని నమ్మకూడదు అనే విషయాన్ని మీరు గమనిస్తారు. ఎందుకంటే ఒకరు ఇచ్చిన వాగ్దానం నెరవేరకపోవటం వల్ల నిరాశ చెందే అవకాశాలు ఉండొచ్చు. లేదా మీ యొక్క భావాలను పంచుకున్నవారు దాన్ని తప్పుగా వాడుకొని ఇతరులతో మీ గురించి చెడుగా ప్రచారం చేయవచ్చు. అలాగే మీరు చేసిన పని ఏదైతే ఉందో అది మంచి గుర్తింపును పొందుకోకపోవచ్చు. ఈ విధంగా ఏ విషయంలో అయినా సరే ఒక చక్కటి గుణపాఠాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. వివేకంతో ఉండండి మరియు జాగ్రత్తతో విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అలాగే కుటుంబ విషయంలో చిన్న అపార్థం తలెత్తే అవకాశాలు కూడా రావచ్చు. కానీ అది అతిపెద్ద గొడవకు దారితీసేది కాదు. దాని ద్వారా ఇతరుల యొక్క భావాలను గౌరవించాలి అనే పాఠాన్ని కూడా మీరు నేర్చుకుంటారు. అలాగే ప్రేమ జీవితంలో కావచ్చు, దాంపత్య జీవితంలో కావచ్చు, భాగస్వామిపై నమ్మకం ఉంచటం అవసరమే. కానీ మీ మనసులోని ప్రతి ఆలోచనను వెంటనే బయట పెట్టకూడదని మీరు ఖచ్చితంగా గ్రహిస్తారు. అలాగే స్నేహితుల విషయంలో కూడా ఒకరు మాట తప్పే అవకాశాలు ఉండొచ్చు. దాని ద్వారా ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు కేవలం ఉపయోగం కోసం మీకు దగ్గరగా ఉంటున్నారు అనే విషయంపై మీకు ఒక చక్కటి గుణపాఠం వస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో సహచరులపై ఎక్కువగా ఆధారపడితే నిరాశ కలగవచ్చు. అందుకే మీరే స్వయంగా పనులు చేసుకోవాలి అనే ఒక గుణపాఠాన్ని మీరు నేర్చుకుంటారు. అలాగే వ్యాపార జీవితంలో భాగస్వామి చేసిన చిన్న పొరపాటు వల్ల కొంత నష్టం జరగవచ్చు. కానీ దాంతో ప్రతి ఒప్పందం రాతపూర్వకంగా ఉండాలి అనే పాఠాన్ని మీరు నేర్చుకోగలుగుతారు. అలాగే ఆధ్యాత్మిక కోణంలో కూడా ఒక గుణపాఠాన్ని మీరు నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మనుషులు ఎప్పుడు కూడా మనం ఊహించినట్టుగా ఉండరు అనే విషయాన్ని తెలుసుకుంటారు. కానీ దైవం ఎప్పుడు కూడా మనతోనే మనకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని మీరు గమనించగలుగుతారు. కాబట్టి మనసులో నిరాశ కలిగినప్పుడు మీరు భగవంతుణ్ణి ధ్యానం చేసుకోండి. మీరు భగవంతుణ్ణి ప్రార్థించడం ద్వారా ఖచ్చితంగా ధైర్యాన్ని పొందుకుంటారు. అయితే భవిష్యత్తులో కుంభరాశి వారు ఎవరికీ అతి విశ్వాసం పెట్టకుండా ముందుకు సాగుతారు. తాము చేసే పనుల్లో ప్రణాళికను రచించుకోవటం, జాగ్రత్తగా ఉండటం, ఆలోచన పెరగటం వంటి అంశాలు కూడా మీరు నేర్చుకున్నటువంటి గుణపాఠం ద్వారా మీకు కలుగుతాయి. ఇతరుల వాగ్దానాల కంటే మీ యొక్క కృషిపైనే ఎక్కువగా ఆధారపడతారు. ఫలితంగా మీకు మంచి విజయాలు వస్తాయి.
మరింత స్థిరంగా మీరు ఉండగలుగుతారు. ఈ విధంగా ఏ అంశంలో అయినా సరే, అంటే ఒక్కొక్కరికి మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కో విషయంలో మీరు గుణపాఠాన్ని నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒకరు కుటుంబ సభ్యుల ద్వారా గుణపాఠాన్ని నేర్చుకోవచ్చు, మరొకరు మీ యొక్క స్నేహితుల ద్వారా గుణపాఠాన్ని నేర్చుకోవచ్చు, కొందరు వ్యాపార సంబంధమైన అంశాల విషయంలో, కొందరు ఉద్యోగ సంబంధమైన అంశాల విషయంలో, ఇలా మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరు ఒక్కో విధంగా గుణపాఠాన్ని నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరంగా ఎవరి ముందు కూడా మీ యొక్క రహస్యాలను చెప్పకండి. ఒక నిర్ణయం తీసుకునే ముందు కనీసం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఉదయం కొంత సమయం ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత మీకు కలుగుతుంది. అలాగే శని గ్రహానికి సంబంధించిన పూజలు చేయటం ద్వారా మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో మీ యొక్క శక్తి మేర ఒక పేద వ్యక్తికి సహాయం చేయటం ద్వారా ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. కాబట్టి ఈరోజు ఈ యొక్క కుంభరాశి వారు ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ఏదో ఒక అంశంలో మీరు గుణపాఠాన్ని నేర్చుకోబోతున్నారు. మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కావచ్చు, కుల వృత్తులు చేసుకుంటున్న వారు కావచ్చు, లేదా ఉద్యోగస్తులు కావచ్చు, మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో కూడా మీరు ఒక గుణపాఠాన్ని నేర్చుకునే అవకాశాలు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు కుంభరాశి వారు నేర్చుకునే గుణపాఠం చిన్నదే అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితాన్ని అది ఖచ్చితంగా మారుస్తుందని చెప్పుకోవాలి. విశ్వాసం కలిగి ఉండండి, కానీ అతి విశ్వాసాన్ని ఎవరిపైనా కూడా చూపించకూడదు. మనసులోని మాటలను ఎవరితో అయినా సరే పంచుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. అలాగే మీపై మీకు నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. ఈ అనుభవం మీ యొక్క జీవితాన్ని కొత్త దిశ వైపు తీసుకుని వెళ్తుంది. అలాగే భవిష్యత్తులో మీ యొక్క విజయాలు మీరు నేర్చుకున్నటువంటి గుణపాఠం పైన ఖచ్చితంగా ఆధారపడి ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త గుణపాఠాన్ని మీరు నేర్చుకుంటారు. మీ మీ పరిస్థితులను బట్టి, మీరు చేసే పనులు, వృత్తులను బట్టి ఏ అంశంలో అయినా సరే ఒక గుణపాఠాన్ని నేర్చుకుంటారు. ఆ గుణపాఠం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుంది. మీ యొక్క భవిష్యత్తును ఒక కీలకమైన మలుపు వైపు తీసుకుని వెళ్తుంది. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శివారాధన తప్పకుండా చేసుకోవాలి. ప్రతి నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. మీ శక్తి మేర పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.